మీడియా సమావేశానికి విచ్చేసిన మిత్రులు, మీడియా మిత్రులందరికీ, పెద్దలకి, ఈ సమావేశంలో కూర్చొన్న నాకంటే పెద్దలు, సీనియర్ మోస్ట్ కౌన్సిలర్లు కానీ, అదేవిధంగా పెద్దలు కానీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, నేను గత 20-25 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో, అదేవిధంగా వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చాను. అదేవిధంగా మా అమ్మగారు కూడా కౌన్సిలర్గా కూడా, 5వ వార్డు కౌన్సిలర్గా కూడా అత్యధిక మెజారిటీతో, జిల్లాలోని అత్యధిక మెజారిటీతో గెలవటం జరిగింది. అదేవిధంగా నేను కూడా వైఎస్ఆర్సిపి పార్టీలోనే ఏదో నా వంతు సేవ చేస్తూ కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూ వచ్చాను. కానీ ఈరోజు నేను వైఎస్ఆర్సిపి పార్టీని రాజీనామా చేసే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఈ వైఎస్ఆర్సిపి పార్టీకి ఈరోజు రాజీనామా చేస్తున్నాను. ఇదే విధంగా నాతో పాటు కూడా కొంతమంది పెద్దలు, కౌన్సిలర్లు, కొన్ని వార్డులో ఉన్న ఇన్ఛార్జీలు అయితేనేమి వాళ్ళు కూడా మాట్లాడతారు. అదేవిధంగా కొంతమంది అదే వార్డు ఇన్ఛార్జీలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి వాళ్ళందరూ కూడా పెద్దలు, అదే పార్టీ కార్యకర్తలు కూడా కొంతమంది వాళ్ళు కూడా నీతో పాటే అని చెప్తూ వాళ్ళు కూడా రాజీనామా చేస్తున్నారు. కాబట్టి ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకి, అందరికీ, ప్రజలకి అందరికీ ముఖ్యంగా నేను ఈ రోజు నుంచి వైఎస్ఆర్సిపి పార్టీ సభ్యత్వం నుంచి వైదొలుగుతున్నానని తెలియజేస్తూ ఈరోజు పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను.
ముఖ్యంగా ఏ ఏ వార్డులో ఇన్ఛార్జీలు మీతో నడుస్తున్నారు?
నాతో పాటు కొంతమంది ఇక్కడ కూర్చొని ఉన్నారు పెద్దలు.
పేరు?
అదే 9వ వార్డు కౌన్సిలర్గా తోట శ్రీహరన్న, అదే మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అక్క వాళ్ళ వైఫ్ గారు కూడా, అన్న కూడా సీనియర్ మోస్ట్, నాకంటే సీనియర్ మోస్ట్, 30 ఏళ్ళు 35 సంవత్సరాల నుంచి పార్టీలో కొనసాగుతున్నాడు.
మాది.
అదేవిధంగా సమాధి రవి ఆయన కూడా వాళ్ళ మిస్సెస్ కానీ కౌన్సిలర్ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలోనే పుట్టినప్పుడు కొనసాగుతున్నారు. అదేవిధంగా కొండల అన్నోళ్ళు కూడా అక్కడ 32వ వార్డులో ఇన్ఛార్జి, వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్నారు. అదేవిధంగా మాజీ 5వ వార్డులు, 4వ వార్డు అట్లాగా అన్న 2 సార్లు ఉబ్బరమైన శ్రీనివాసులు అన్న వాళ్ళ వైఫ్ కౌన్సిలర్లుగా 3 సార్లు చేశారు, వాళ్ళు కూడా కొనసాగుతున్నారు. అదేవిధంగా మాల్యాద్రి అన్న కూడా అక్కడ ఒక 21వ వార్డుకి వాళ్ళు బ్రదర్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. అదేవిధంగా నాతో పాటు చెరువు వైస్ ప్రెసిడెంట్గా ఆవుల కల్లయ్య గారు, అదేవిధంగా శ్రీనివాసులు గారు రైతు నాయకుడిగా, అట్లాగా జనార్దన్, కొంతమంది అందరూ కూడా కొంతమంది ఇంకా పేర్లు ఉన్నాయి, ఎక్కువ చెప్పుకుంటా పోతే కాదు. అలాగా కొంతమంది అందరం కలిసి ఒకే విధంగా పోదామని అని రాజీనామా చేద్దామని అనుకుని అందరం కూడా ఈరోజు రాజీనామా చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం. ఇంకా నిర్ణయం తీసుకోలేదు. పెద్దలు నాతో ఉన్న అందరూ కూడా నాకంటే పెద్ద వయసు వాళ్ళే, చిన్న వయసు వాళ్ళు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు, అదే సీనియర్ మోస్ట్ నాయకులు ఉన్నారు. అదేవిధంగా నాతో నడిచే కార్యకర్తలు, మా ప్రాంతంలో ఉన్న పెద్దలు అందరూ, కౌన్సిల్ ఇన్ఛార్జీలు, ఎంపీటీసీ అందరం కూడా కలిసి కూర్చొని అప్పుడు వాళ్ళ నిర్ణయం మేరకు ముందుకెళ్ళేదానికి ఆలోచన చేస్తాం.
మాది 4వ వార్డు. నా పేరు ఓ శ్రీనివాసులు. కొన్ని కారణాల వల్ల నాకు వైసీపీలో కొంచెం బాధ అనిపించి రాజీనామా చేస్తాను.
ప్రెస్ మీడియాటర్లందరికీ నమస్కారాలు. నేను 21వ వార్డులో ఉంటాను. ఆ వార్డు ఇన్ఛార్జి కూడా చేస్తున్నాను. గత యానాదిరెడ్డి గవర్నమెంటు, యానాదిరెడ్డి పరిపాలన నుంచి ఆయనతో నేను నడుస్తూ ఉన్నాను. ఆయన పీరియడ్లో రజక వాషర్మెన్ సొసైటీగా కూడా నేను పనిచేశాను. ఆ తర్వాత నెల్లూరు జిల్లా రజక యువజన సేవా సంఘం వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను. ఆ తర్వాత ఈ పార్టీ వైఎస్ఆర్సీపీలో చేస్తూ నా వ్యక్తిగత కారణాల వల్ల నేను ఆ పార్టీకి రాజీనామా ఇస్తున్నాను. తదుపరి ఏదన్నా ఉంటే నాకంటూ ఇష్టమైనవాడు, నా సమస్య ఏదన్నా వస్తే చెప్పుకుంటే వినేవాడు మహేంద్ర స్వామి కాబట్టి ఆ స్వామి ఏ నడక నడిచినా నేను ఆ బాటలో ఉండేదానికి సిద్ధంగా ఉంటాను.
వచ్చిన పెద్దలకి, మీడియా సోదరులకి నమస్కారం. నా పేరు కొండలరావు, 32వ వార్డు ఇన్ఛార్జిని, మాజీ వైసీపీకి. ఈరోజు కొన్ని కారణాల వల్ల రాజీనామా చేయాల్సి వచ్చింది. రాజీనామా చేస్తున్నాం కూడా. మా స్వామి ఏ నిర్ణయం తీసుకుంటే రేపు ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటామని చెప్పి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వైసీపీ పార్టీకి రాజీనామా చేసేదానికి మేము నిర్ణయించుకొని, గత కాంగ్రెస్ పార్టీలో మా మిస్సెస్ కౌన్సిలర్గా పనిచేశారు. వైసీపీ 36వ వార్డు ఇన్ఛార్జీగా నేను చేశాను. ఈరోజు కొన్ని కారణాల వల్ల వైసీపీ పార్టీకి రిజైన్ చేస్తూ నా వార్డులో ఉండేటువంటి కార్యకర్తలతోటి, పెద్దలతోటి సంప్రదించిన తర్వాత స్వామితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని తెలియజేస్తాను.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు పత్రికా విలేకరులకు, పెద్దలకు, నా తోటి సహచరులకు నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం కావటానికి నేను గత కాంగ్రెస్ గవర్నమెంట్ కౌన్సిలర్గా మా మిసెస్ లావణ్య కుమార్ వైస్ చైర్మన్గా పోటీ చేస్తున్నారు. ఆమె ప్రస్తుతం ఆరోగ్యం రాలేకపోయింది. మేము అందరం కలిసి కొన్ని కారణాల వల్ల మేము వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాము. అందువల్ల ఈ పార్టీ ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయండి.